హనుమ సీతమ్మతో ఎలా మాట్లాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. అశోకవనంలోకి వెళ్ళాడు. ఆ అశోకవనంలో సింసుపా వృక్షం కింద సీతమ్మ వారు కూర్చుని ఉన్నారు. ఈయన ఆ చెట్టు ఎక్కి చెట్టు పైన కూర్చున్నాడు. అదే సమయంలో రావణాసురుడు వచ్చాడు సీతమ్మ దగ్గరికి. రాముడిని తిడుతూ మాట్లాడాడు, సీతమ్మ వారిని బెదిరిస్తున్నాడు. నీకు ఇంకొక నెల రోజుల సమయం మాత్రమే ఇస్తున్నాను, ఈ నెల రోజుల్లో నువ్వు కనుక ఒప్పుకుని నాతో వివాహానికి అంగీకరించాలి, నన్ను ఒప్పుకుని, లేకపోతే నీ ప్రాణాలు తీసేస్తాను, నిన్ను ముక్కలు ముక్కలు చేసుకుని మా వారందరూ తినేస్తారు, ఇలా అనేక రకాలుగా బెదిరించి హెచ్చరించి వెళ్తున్నా వెళ్ళిపోయాడు ఆయన. కానీ ఈ మాటలన్నీ విని సీతమ్మ దగ్గర దగ్గరగా పది నెలల నుంచి వింటూ ఉంది, భరించలేకపోయింది. పక్కన తన కష్టాన్ని చెప్పుకోవటానికి ఎవ్వరూ లేరు, ఓదార్చే వాళ్ళు లేరు, ధైర్యం చెప్పేవాళ్ళు లేరు. అన్నీ తనకు తనే చేసుకుంటూ ఆ రోజు మాత్రం అంత హెచ్చరిక చేసినాక అప్పటి వరకు రాముడు వస్తాడన్న ఎంతో ఆశతో రామనామాన్ని జపిస్తూ ఉన్నటువంటి సీతమ్మకి ఆ రోజు ఆమెకు కూడా నిరాశ వచ్చింది. అసలు రాముడు వస్తాడా? నేను ఈ రావణాసురుడికే బలైపోతానా? ఈ రావణాసురుడికి బలైపోయే బదులు నా రాముణ్ణి స్మరిస్తూ నా ప్రాణం వదిలేయచ్చు కదా అని తనకున్నటువంటి జడతో ఆ చెట్టుకి ఉరేసుకుని చనిపోదామని నిర్ణయించుకుని ఒక్కసారి అలా పైకి చూసింది. ఆమెకు అప్పుడు అక్కడ ఆంజనేయ స్వామి కనిపించాడు. ఆయన కనిపించంగానే ఆగిపోయింది. ఈయన పైనుంచి మొత్తం చూస్తున్నాడు. ఇప్పుడు నేను సీతమ్మ దగ్గరికి వెళ్ళి ఎలా మాట్లాడాలి? రాముడితో మాట్లాడటం చాలా తేలిగ్గా మాట్లాడేశాడు. ఎందుకంటే వస్తున్న వాళ్ళు ఎవరో, అంటే ఇద్దరు మనుషులు వస్తున్నారని సుగ్రీవుడు చూశాడు, వెళ్ళాడు, తిన్నగా మాట్లాడేశాడు. అది వేరు, రాముడితో మాట్లాడడానికి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి వేరు, కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి వేరు. లంకలో ఉంది, రాక్షసుల మధ్యలో ఉంది. అందున రావణాసురుడు ఒకసారి భిక్షుకు రూపంలో వెళ్ళి ఆమెను మోసగించి తీసుకొచ్చాడు బలవంతంగా. ఆ అనుభవం ఉంది. తొందరపడి ఎవరొచ్చినా నమ్మే పరిస్థితి ఆమెకు అక్కడ లేదు. ఇప్పుడు నేను ఈమెతో ఎలా మాట్లాడాలి? ఆమె ఉన్న పరిస్థితుల్లో ఈ రావణాసురుడు ఇంతగా హెచ్చరించాడు, అసలు చూసేశాడు, సీతమ్మ ఎక్కడుందో చూశాడు, ముందు వెళ్ళిపోదాం అనుకున్నాడు. వెళ్ళిపోతే రాముడికి నేనేం సమాధానం చెప్పాలి? సీతమ్మని చూశాను కదా, వెళ్ళి సీతమ్మ ఇక్కడ ఉంది అని రాముడికి చెప్తే, నా సీతతో మాట్లాడావా, ఏమంది, నా గురించి అడిగిందా, ఏమన్నా చెప్పిందా, ఏమన్నా గుర్తుగా ఇచ్చిందా, ఇన్ని అడుగుతాడు కదా రాముడు, మరి నేను వీటన్నిటికీ సమాధానం చెప్పాలి కదా అని ఆలోచించుకుని ఆ చెట్టు మీద ఉండి సీతమ్మతో మాట్లాడడానికి ప్రణాళికలు వేసుకుంటున్నాడు. ఉన్న పరిస్థితులను బట్టి మనం మనుషులతో ఎలా మాట్లాడాలి అనేది ఇక్కడ ఆంజనేయ స్వామి ఎంత ప్రణాళిక వేసుకున్నాడో చూడండి. ఏ భాషలో మాట్లాడాలి, ఆయనకి అన్ని భాషలు వచ్చు, బహుభాషా కోవిదుడు ఆయన. ఈ లంకలో ఉన్న భాష మాట్లాడితే రావణాసురుడే అనుకుంటుంది. పోనీ సంస్కృతంలో మాట్లాడదామా, అది కూడా వచ్చు. రాక్షసులు ఏదో ఒక మాయ రూపంలో వచ్చారేమో, ఈ రాక్షసుల్లో ఎవరో ఒకళ్ళనేమో అనుకుంటుంది.
ఇప్పుడు నేను ఈమెతో ఏ భాషలో మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, అసలు ఎలా ఒప్పించాలి, నేను రాముడు పంపించిన వాడిని ఆమె నమ్మేటట్లు మాట్లాడాలి, నేను ఎలా మాట్లాడాలి అని ఆలోచించుకుని చెట్టు మీద కూర్చునే రాముడు గురించి మా మాట్లాడటం మొదలుపెట్టాడు. అయోధ్య నగరం అని ఒక నగరం ఉంది, దానిని దశరథుడు పరిపాలించేవాడు. ఆ దశరథుడికి ముగ్గురు భార్యలంట. రామకథని మొత్తం వినిపించాడు. ఏది? రావణాసురుడు సీతమ్మని తీసుకొచ్చి లంకలో పెట్టడం, దాని తర్వాత రాముడు సుగ్రీవుల మైత్రి గురించి, వాలి సంహారం గురించి, ఆమెకి తెలియని దాన్ని మొత్తం కూడా హనుమ ఆ చెట్టు మీద కూర్చుని గానం చేశాడు. అదంతా వింటుంది ఆమె. రాముడి మాట వినగానే సీతమ్మకి ఎక్కడలేని ధైర్యం వచ్చింది. ఎవరు ఈ మాటలన్నీ మాట్లాడుతుంది, పోనీ రాక్షసులే మాట్లాడుతున్నారా అని ఒక్క నిమిషం ఆలోచించుకుంది. ఇంతలో ఇదంతా పాటంతా చక్కగా పాడి చెట్టు మీద నుంచి దిగి నమస్కారం చేసి, ఎవరమ్మా నువ్వు, చూడటానికి దేవకన్యలా ఉన్నావు, మంచి ఉత్తమ వంశంలో పుట్టిన స్త్రీమూర్తివిలాగా ఉన్నావు, సాధారణ స్త్రీలాగా అనిపించటం లేదు నీవు, నీ రూపురేఖలు చూస్తున్న సాధారణ స్త్రీలాగా అనిపించట్లేదు, ఎంత పతివ్రతలాగా అనిపిస్తున్నావు, ఎవరు నీవు, ఇక్కడ ఎందుకు చిక్కుకున్నావు, ఏదో పులుల మధ్యలో చిక్కుకున్నటువంటి లేడి పిల్లలాగా ఉంది నీ పరిస్థితి, ఎందుకు నువ్వు ఇక్కడ కూర్చుని ఇంతగా దుఃఖిస్తున్నావు, ఎవరి గురించి బాధపడుతున్నావు, ఈ నీకు ఈ వాతావరణమే సరైనది కాదు, ఎవరు తీసుకొచ్చారు నిన్ను ఇక్కడికి, నిన్ను ఇక్కడికి ఎవరైనా బలవంతంగా తీసుకొచ్చారా, తీసుకురాబడినావా, కానీ నీ రూపురేఖలు కానీ నీ మొహం ముఖారవిందం కానీ అన్నీ చూస్తుంటే నువ్వు ఒక సాధారణ స్త్రీవి అనిపించట్లేదు. నాకు తెలిసి రావణాసురుడు ఎవరో స్త్రీమూర్తిని అపహరించుకుని తీసుకొచ్చాడు, SitaDevi అనే స్త్రీమూర్తిని అపహరించుకుని తీసుకొచ్చాడని వింటున్నాను, ఆ స్త్రీమూర్తివి నువ్వు కాదు కదా అని అడిగాడు. ఒకసారి రాముడు గురించి పాట పాడేసి చెట్టు మీద నుంచి కిందకెళ్ళి నేను రాముడు పంపించితే వచ్చాను ఇలా తనని పరిచయం చేసుకోలేదండి. ఆమెను ఆమె గురించి అడిగాడు. అంతా అడిగి ఆ SitaDevi కాదు కదా అని అంతా అన్నాక ఆమె నేను ఆ SitaDevi నే అన్నాక అప్పుడు చెప్పటం మొదలుపెట్టాడు. అమ్మ నేను రాముడి దాసుడిని, సుగ్రీవుడి మంత్రిని అని తన గురించి ఎక్కడ గొప్పగా చెప్పుకోకుండా రాముడు పంపగా నీ అన్వేషణ కోసం వచ్చాను, నిన్ను అన్వేషించుకుంటూ ఇక్కడ లంకానగరంలోనని ఆ సముద్రాన్ని కిష్కిందకి రాజు మా సుగ్రీవుడు, ఆయనకి మంత్రిని నేను, ఆ మంత్రి పనిగా నేను ఇక్కడికి వచ్చాను, సముద్రాన్ని లంఘించి ఇంత దూరాన్ని నీకోసమే వచ్చానమ్మా. అంతేకాదు మా వానర వీరుల్లో నాకన్నా ఇంకా ఎక్కువ దూరం వెళ్ళగలిగే వాళ్ళు, నాకన్నా వీరులు ఎంతోమంది ఉన్నారు. నిజంగా ఉన్నారా అంటే హనుమను మించిన వీరులు ఎవరూ లేరు. కానీ ఎక్కడ ఆయన తన గొప్ప గురించి చెప్పుకోకుండా తన రాజు గురించి, తన సేనల గురించి, తన వానర వీరుల గురించే గొప్పగా చెప్పాడు. ఎంతోమంది ఉన్నారు, వారందరూ నిన్ను కాపాడతారు, రాముడు కూడా తొందరగా నిన్ను కాపాడటానికి వస్తాడని చెప్పి. ఆయన అంత చెప్తున్నా సీతమ్మకి సందేహం సందేహం ఒక్కసారి మోసపోయింది కదా రావణాసురుని భిక్షుకుడని నమ్మి, ఇంకా నువ్వు నిజంగా రాముడినే చూసి ఉంటే అసలు నా రాముడు ఎలా ఉంటాడో చెప్పు అని అడిగింది. ఇంకా అందులో ఆమె సీతమ్మ వారు అలా అడగటంలో ఆమె తెలివితేటలు కూడా ఉన్నాయి చూడండి. రావణాసురుడైతే పొర్రపాటును కూడా అవతల వ్యక్తి యొక్క గొప్పతనాన్ని కీర్తించడు, చెప్పడు, అది ఆయన లక్షణం. ఆ విషయం ఆమెకి తెలిసి నిజంగా రాముడు పంపించిన ఆయనే వచ్చాడా లేదా అని పరీక్షించాలని హనుమని అడిగితే చక్కగా హనుమ రాముడి గురించి వర్ణించడం మొదలుపెట్టాడు. అదంతా విన్నాక ఆమె మనసు కుదుట పడింది, నిజంగానే రాముడు పంపించిన ఆయనే వచ్చాడని. ఇంకా రాముడు ఎలా ఉన్నాడు ఏంటి అని అన్నీ అడిగి ఆయనకి ధై హనుమకి ధైర్యం చెప్పింది. ఇంకొక హెచ్చరిక కూడా చేసింది. అసలు ఏం ప్రయత్నాలు చేస్తున్నాడు అన్నీ అడిగి హనుమ ద్వారా సందేశం, ఇంకొక నెల రోజులు నాకు రావణాసురుడు సమయం ఇచ్చాడు, ఈ నెల రోజుల్లో రాముడు కనుక రాకపోతే నిజంగానే నా ప్రాణాలు తీసుకుంటానని ఈమె చెప్పటం. హనుమ ఆమెకు ఉపశమనం కలిగేటట్టు, ఎంతోమంది వానర వీరులు భల్లూకాలు వీళ్ళందరూ ఉన్నారు, మేమందరం దండెత్తి వచ్చి రావణాసురుని సంహరిస్తాం, అయినా రాముడి బలం గురించి ధైర్యం గురించి నీకు తెలుసు కదమ్మా, రాముడికి నువ్వెక్కడున్నావో తెలియక ఇన్నాళ్ళు ఆగాడు, కానీ నువ్వు పలానా స్థలంలో ఉన్నావు అని తెలిస్తే రాముడు నిమిషం కూడా ఆగడమ్మా, నేను వెళ్ళటం ఆలస్యం క్షిప్రం అంటాడు. అంటే ఇట్లా వెళ్ళి అలా వస్తాను, అసలు చిటికలో నేను రాముడిని తీసుకొస్తాను అంటే అవతల బాధలో ఉన్న మనిషికి ధైర్యం చెప్తున్నాడు. క్షిప్రమే రాముడిని తీసుకుని వస్తాను, నువ్వు అనుకున్నంత నెల రోజుల సమయం కూడా అక్కర్లేదమ్మా, ఈ లోపలే రాక్ష రావణాసురుని సంహరించేసి రాముడు నిన్ను రక్షించేస్తాడు. అసలు ఇదంతా ఎందుకమ్మా, నా వీపు మీద కూర్చో, నేను నిన్ను తీసుకెళ్ళిపోతాను అన్నాడు. సీతమ్మ వారు సున్నితంగా తిరస్కరిస్తారు. ఆ తిరస్కరించినప్పుడు దానికి కూడా అంటే ఆమె తిరస్కారంలో కూడా సరైన కారణం ఉందని ఊరుకుంటాడు. ఇంకా మరలా సీతమ్మ వారికి సందేహం వస్తుంది. ఆయనేమో చాలా చిన్న బాలుడిలాగా కనిపించాడు కదా సీతమ్మకి, నువ్వేమో ఇదంతా చెప్తున్నావు, ఇంత శక్తి సామ నిన్ను చూస్తేనేమో నువ్వు ఇలా ఉన్నావు, అసలు నిజంగా ఈ పనులన్నీ చేయగలవా, నాకు ఎందుకో సందేహం వస్తుందంటే తన విశ్వరూపాన్ని విరాట్ రూపాన్ని చూపించాడు సీతమ్మకి. ఎక్కడ తగ్గాలో ఎక్కడ పెరగాలో అంటారు చూసారా, అన్ని వినయము వినయంతో కూడినటువంటి మాటలు సీతమ్మ దగ్గర మాట్లాడి తన విశ్వరూపాన్ని చూపించాడు. ఎక్కడా తనని తక్కువ చేసుకునే తనని తాను తక్కువ చేసుకోలేదు, తన బలాన్ని కూడా చూపించాడు అమ్మకి. ఆమెలో ధైర్యాన్ని నింపాడు. అంతా నింపి తొందరగా వచ్చి నీకు ఈ చెర నుంచి విముక్తిని కలిగిస్తాను అని చెప్పి ఆమెకి రాముడిచ్చినటువంటి అంగుళీయకాన్ని ఇచ్చి ఏదన్నా గుర్తుగా ఇస్తావా అమ్మా అని అడిగితే ఆమె చూడామణిని ఇవ్వడం తీసుకుని వెళ్ళాడు. ఇక్కడ సీతమ్మకి అంత చక్కగా ధైర్యం చెప్పి అంతా మాట్లాడాడు కదా. మరి వచ్చేసి తన పని తను తను వచ్చిన పనేంటి? సీతమ్మ జాడ తెలుసుకోవటం. తెలుసుకున్నాడు. అదొక్కటేనా? అవతల శత్రువుకి మన యొక్క వీరత్వం తెలియాలి కదా, మన బలం ఏంటో తెలుసుకోవాలి కదా, తెలియాలి, అవతల వాళ్ళ బలం కూడా తెలుసుకోవాలి అన్న ఆలోచన వచ్చింది. సరే, రాముడు సీతమ్మ జాడకు తెలుసుకురమ్మన్నాడు, బాగుంది, తెలుసుకున్నాను. ఇక్కడ దాకా వచ్చి శత్రువు యొక్క బలం తెలుసుకోకపోతే ఎట్లా? నా మన బలం కూడా వాళ్ళకి పరిచయం చేయాలి కదా. రాముడు వచ్చి ఎటూ సంహరిస్తాడు, ఈలోపు కొంత సైన్యాన్ని కొంత సైన్యాన్ని నేను సంహరిస్తే సరిపోతుంది కదా, కొంత శ్రమ తగ్గించినట్లు అవుతుంది కదా, సీతమ్మకు కూడా ధైర్యాన్ని ఇచ్చినట్టు అవుతుంది కదా అని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాడు. రావణాసురుడితో ఎలా మాట్లాడాడో మరొక భాగంలో తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.